నిత్యం మనం చేసే అనుష్ఠానంలో కూడాను పదకొండు రుద్రులను స్మరించడానికి ఒక మంత్రం ఉంది మీరు అది చేస్తారు కానీ అది ఏకాదశి రుద్ధులు అని మందికి తెలియదు అది ఎక్కడొస్తుందంటే రుద్రల నమ్మకంలో ప్రథమోనుభాకం అయిన వెంటనే వస్తుంది ప్రథమోనుభాకం పదిహేను రుక్కులు ఉంటాయి అందులో పదిహేను రుక్కులు మరొకటి కలిపితే పదహారు అవుతుంది ఈ పదహారు షోడశోపచార పూజగా శివునికి వినియోగిస్తారు అది పురుష సూక్తము శ్రీ సూక్తము ఈ మూడు కలిపి శివారాధన చేయడం చాలా శ్రేష్టమైన పెద్దలు ఆరాధన క్రమాన్ని ఒకటి ఏర్పాటు చేశారు అంటే పురుష సుక్తంలో ఒక రుక్కు అవి పదిహేను వస్తాయి మొత్తం అలాగే శ్రీ సుక్తంలో ఒక రుక్కు దానికి పూర్వం రుద్ర నమ్మకంలోని మొదటి అనువాకంలో ఒక్కొక్క రుక్కు వీటితో షోటోపతార పూజ చేస్తారు అయితే పదిహేను రుక్కులు తర్వాత రుక్కు ఒకటి ఉన్నది ఇది నిజానికి ఆ క్రమంలో యజుర్వేదం చెప్పలేదు కానీ తర్వాత మహర్షులైనటువంటి వారు దాన్ని అక్కడ చేర్చారు అది నమస్తేయస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ ఇది కదా చేస్తారు ఇందులో మీరు పరిశీలించండి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయమ ముందు భగవన్ నామంతో కలిపి మనం చూస్తే మొత్తం పదకొండు వచ్చాయి పదకొండు రుద్రుల్ని ఒక్క మంత్రంలో పెట్టారు అది నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మొదలు ఇక్కడ అందులో సదాశివాయ అని పూర్తవుతున్నది సరిగ్గా పంచరుద్ర మంత్రాల్లో కూడాను ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మశివోమే అస్తు సదాశివోం అని ఇక్కడ విశ్వేశ్వరాయతో మొదలు పెట్టి సదాశివాయతో పూర్తి చేసినటువంటి దాంట్లో భగవన్ శబ్దం కూడా కలుపుకుంటే పదకొండు అయ్యే ఇక్కడ పదకొండు రుద్రనామాలని నమస్తే అస్తు నామమాలలో పెట్టారు దీని మాలా మంత్రం అంటారు ఇక్కడ రుద్రంలో అది విశేషమైనటువంటిది అందుకే రుద్రం అంతా చేయలేకపోయినా ఇదొక్కటి చేసుకున్న మంచిదే అని కొందరు చెప్తుంటారు ఇది ప్రధాన మంత్రములో భాగంగా లేదు గనక ఎవరైనా చేయవచ్చు దానికి ఉపనయన సంస్కారం లేని వారు కూడా చేసుకోదగినటువంటి మంత్రం అది నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ